మతిమరుపు బుజ్జి పిచ్చుక. పక్షుల గ్రామంలో చలికాలం దగ్గర పడుతోంది. పక్షులన్నీ రాబోయే చల్లటి రోజుల కోసం ఆహారం సేకరించుకునే హడావడిలో ఉన్నాయి. Tuni పిచ్చుక కూడా తన చిన్న పొలంలో పండిన జొన్న కంకులను కోసి ఇంటి అరుగు మీద ఆరబెట్టింది. ఆమె కూతురు బుజ్జి పిచ్చుక మాత్రం ఎప్పట్లాగే ఆ చల్లటి గాలికి హాయిగా అరుగు మీద దుప్పటి కప్పుకుని నిద్రపోతుంది. Tuni పిచ్చుక పని చేసుకుంటూనే గట్టిగా, బుజ్జి బుజ్జి లే తల్లి, బారెడు పొద్దెక్కింది. ఊర్లో పక్షులన్నీ చలికాలం కోసం గింజలు దాచుకుంటుంటే నువ్వు మాత్రం ఇంకా కుంభకర్ణుల్లా నిద్రపోతున్నావేంటి? బుజ్జి పిచ్చుక దుప్పట్లో నుండి తల మాత్రం బయటకు పెట్టి ఆవలిస్తూ,
అమ్మా, ఏంటమ్మా ఈ చల్లటి గాలికి ఎంత హాయిగా నిద్రొస్తుందో తెలుసా? ప్లీజ్ అమ్మా, ఇంకొక 5 నిమిషాలు, మంచి కలొస్తుంది.
నీ కలల గోల ఆపు, లేచి ముఖం కడుక్కో. నేను పొలంలో మిగిలిన పని చూసుకుని వస్తాను. నేను నీకు ఒక ముఖ్యమైన పని అప్పచెప్పాలి. పని అనే మాట వినగానే బుజ్జి పిచ్చుక ముఖం చిన్నపోయింది.
పనా? అమ్మా, ఈ రోజు వద్దులే, రేపు చేద్దాం. ఈ రోజు నాకు ఒళ్ళు నొప్పులుగా ఉంది.
Tuni పిచ్చుక కోపంగా, నీకు రోజు ఒళ్ళు నొప్పులే. ఈ రోజు నేను చెప్పిన పని నువ్వు చేయకపోతే రాత్రికి నీకు ఇష్టమైన తేనెతో చేసిన రొట్టె చేసి పెట్టను. అప్పుడు కూడా ఒళ్ళు నొప్పులే అంటావా? తేనె రొట్టె పేరు వినగానే బుజ్జి పిచ్చుక గబాలున మంచం దిగింది.
అమ్మో, వద్దు వద్దు, నేను చేస్తాను. ఏంటో ఆ ముఖ్యమైన పని, త్వరగా చెప్పు.
Tuni పిచ్చుక ఒక పెద్ద సంచిని చూపిస్తూ, ఇదిగో ఈ అరుగు మీదున్న జొన్నలన్నీ పూర్తిగా ఆరిపోయాయి. నేను వీటిని శుభ్రం చేసి రెండు వేరువేరు కుండల్లో పెట్టాను. ఈ పెద్ద కుండలో ఉన్నవి మంచి జొన్నలు, మనం చలికాలం మొత్తం తినడానికి. ఈ మూలనున్న చిన్న పాత కుండలో ఉన్నవి పుచ్చిపోయిన గింజలు, అవి మనం పారేయాలి.
సరేనమ్మా, దానికి నేనేం చేయాలి?
Tuni పిచ్చుక ఆమె చేతిలో ఉన్న చిన్న సంచి ఇస్తూ, ఇదిగో ఈ చిన్న సంచిలో వేప గింజల పొడుంది. ఇది చాలా ముఖ్యం. ఇది పురుగు పట్టకుండా కాపాడుతుంది. నువ్విప్పుడు ఈ పొడిని తీసుకుని సరిగ్గా నేను చెప్పినట్టు మన పెద్ద కుండలో ఉన్న మంచి జొన్నలను మాత్రమే కలిపి మూత గట్టిగా పెట్టాలి. ఆ పాత కుండ జోలికి అస్సలు వెళ్ళకు. నేను పొలం నుండి తిరిగొచ్చేసరికి ఈ పని పూర్తవ్వాలి. మర్చిపోయావంటే రొట్టె సంగతి మర్చిపో.
అంతేనా? పెద్ద కుండ వేప పొడి అంతే కదా, నా వల్ల అయిపోతుందిలే, నువ్వు వెళ్ళిరా అమ్మా.
Tuni పిచ్చుక వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి, జాగ్రత్త బుజ్జి, మతి మరుపుతో వేరే కుండలో కలిపావంటే చలికాలం మొత్తం మనం పస్తులుండాల్సింది. గుర్తుపెట్టుకో, పెద్ద కుండ.
అలాగేనమ్మా, నాకన్నీ గుర్తున్నాయి
అంటూ తల్లిని సాగనంపింది. Tuni పిచ్చుక కనుమరవవ్వగానే బుజ్జి పిచ్చుక ఆ వేపు పొడి సంచిని చేతిలోకి తీసుకుంది. బుజ్జి పిచ్చుక తనలో తాను,
అమ్మయ్య, అమ్మ వెళ్ళిపోయింది. ముందు ఈ పని పూర్తి చేస్తే మళ్ళీ వెళ్ళి పడుకోవచ్చు. ఏంటా పని? పెద్ద కుండలో ఈ పొడి కలపాలి.
ఆమె ఆ పొడి సంచితో వంటగదిలోకి అడుగుపెట్టింది. అక్కడ రెండు కుండలున్నాయి. ఒకటి చాలా పెద్దది, కొత్తగా ఉంది. మరొకటి చిన్నగా పాతగా ఉంది.
అమ్మ చెప్పింది పెద్ద కుండ అంటే ఇదే. సరే, ఇందులో ఈ పొడి కలిపేద్దాం.
ఆమె ఆ పొడిని పెద్ద కుండలో పోయడానికి సిద్ధమవుతూ ఉండగా బయట నుండి గట్టిగా పిలుపు వినిపించింది. చిన్నుకాకి బయట నుండి అరుస్తూ,
బుజ్జి, ఓయ్ బుజ్జి, బయటకు రా, చూడు నేనేం తెచ్చాను, కొత్త రంగుల గాలిపటం.
గాలిపటం మాట వినగానే బుజ్జి పిచ్చుకకు కాళ్ళు చేతులు ఆడలేదు. తన చేతిలో ఉన్న వేపపొడి సంచిని అక్కడే కింద పడేసి
వస్తున్నా
అంటూ బయటికి పరిగెత్తింది.
వావ్ చినుక, ఎంత బాగుందో గాలిపటం, ఎక్కడ దొరికిందిరా?
మా నాన్న పట్నం నుండి తెచ్చారు. పద, చెరువు కట్టుకెళ్ళి ఎగరేద్దాం. బన్ను చిలుక కూడా వస్తున్నాడు.
అయ్యో, కానీ అమ్మ నాకు పని చెప్పింది, పొడి కలపాలి.
అబ్బా, ఆ పని తర్వాత చేయొచ్చులే, గాలి ఇప్పుడే బాగుంది, 5 నిమిషాల్లో వచ్చేద్దాం, రారాదు.
బుజ్జి పిచ్చుకకు తేనె రొట్టె గుర్తుకొచ్చినా గాలిపటం ముందు అది చిన్నపోయింది.
సరే, 5 నిమిషాలే
అని చెప్పి చిన్నుతో కలిసి పరిగెత్తింది. ఆ 5 నిమిషాలు ఆట గంటయింది. గంట కాస్త 2 గంటలైంది. వాళ్ళు ఆటల్లో పడి సమయమే మర్చిపోయారు. ఇంతలో అటుగా చిచ్చుకాకి వచ్చింది.
ఆహా, ఇక్కడ గాలిపటాల పోటీలు జరుగుతున్నాయా? బుజ్జి పిచ్చుక గారు, మీ అమ్మగారి ఇంట్లో చలికాలం కోసం జొన్నలు దాస్తుంటే మీరెక్కడ గాలిపటాలు ఎగరేస్తున్నారా? భలే ఉందిలే మీ తతంగం.
చిచ్చుకాకి మాటలకు బుజ్జి పిచ్చుకకు ఒక్కసారిగా విషయం గుర్తుకొచ్చింది.
అయ్యో, వేపు పొడి అమ్మ
అని గబగబా గాలిపటాన్ని అక్కడే వదిలేసి ఇంటివైపు పరిగెట్టింది. చిచ్చుకాకి ఆనందంగా,
ఓరి చిన్నగా, చూసావారా, ఈ రోజు tuni ఇంట్లో ఏదో గొడవ జరగబోతుంది. పద, మనం కూడా వెళ్ళి చూద్దాం. నా పురుగుల బిర్యానీ ప్లాన్ ఫలించేలా ఉంది.
బుజ్జి పిచ్చుక రొప్పుతూ కంగారుగా వంటగదిలోకొచ్చింది. కింద పడున్న వేపపొడి సంచిని తీసుకుంది. బుజ్జి పిచ్చుక కంగారుగా,
అమ్మ, అమ్మ వచ్చే లోపల త్వరగా కలిపేయాలి. అమ్మ ఏం చెప్పింది? కుండలో కలపాలి. ఏ కుండ? పాటి కుండలో కలపమందా? లేదు లేదు, చిన్న కుండండి. కాదు కాదు, పెద్ద కుండండి.
ఆమెకు ఏమీ గుర్తు రావడం లేదు. మతిమరుపు మొదలైంది. బుజ్జి పిచ్చుక తలగొక్కుంటూ,
అయ్యో, ఏ కుండలో కలపాలి? గుర్తుకొచ్చింది. అమ్మ పాటి కుండలో పారేయాలి అని అనింది. అంటే ఈ పొడిని పాటి కుండలో కలపకూడదు, అంటే పెద్ద కుండలోనే కలపాలి. అవును, ఇది కరెక్ట్
అని గట్టిగా నిర్ణయించుకుని ఆ వేప పొడి మొత్తం తీసుకెళ్లి పెద్ద కుండలో ఉన్న మంచి జొన్నల్లో పోసి తన చిన్ని రెక్కలతో గబగబా కలిపేసి మూత పెట్టింది.
అమ్మయ్య, పని అయిపోయింది. ఇప్పుడు హాయిగా వెళ్ళి, అయ్యో అమ్మ వచ్చే టైం అయింది. ఇక్కడ కూర్చొని చదువుకుంటున్నట్టు నటిస్తాను.
కాసేపటికి tuni picchuka అలసిపోయి ఇంటికొచ్చింది. బుజ్జి పుస్తకం పట్టుకుని కూర్చోవడం చూసి ఆశ్చర్యపోయింది. అరే బుజ్జి, చదువుకుంటున్నావా? భలే, నా కూతురు చాలా మారింది. సరే, నేను చెప్పిన పని చేశావా తల్లి? పొడి కలిపేశావా? బుజ్జి పిచ్చుక గర్వంగా,
ఓ, ఎప్పుడో చేసేసానమ్మా. నువ్వు చెప్పినట్టే ఆ పెద్ద కుండలో వేప పొడి మొత్తం కలిపి మూత కూడా పెట్టేశాను.
ఇక tuni picchuka సంతోషంగా కూతురి తల నిమురుతూ, అమ్మయ్యా, నా బంగారు తల్లివి, నాకొక పెద్ద పని తప్పించావు. సరే, నువ్వు చదువుకో, నేను నీకు ఇష్టమైన తేనె రొట్టె చేసి ఇస్తాను. tuni picchuka ఆనందంగా వంటగదిలోకెళ్ళి రొట్టెలు చేయడం మొదలుపెట్టింది. ఆ రోజు రాత్రి tuni బుజ్జి ఇద్దరు ఆనందంగా ఆ రొట్టెలు తిని పడుకున్నారు. కొన్ని రోజులు గడిచిపోయాయి. చలికాలం పూర్తిగా వచ్చేసింది. బయట మంచు విపరీతంగా కురుస్తుంది. tuni picchuka ఇంట్లో గింజలైపోయాయి. బుజ్జి, ఈరోజు మనం దాచుకున్న జొన్నలతో జావ చేసుకుందాం. నువ్వెళ్ళి ఆ పెద్ద కుండలో నుండి కొన్ని జొన్నలు తీసుకునిరా
సరేనమ్మా
అంటూ సంతోషంగా కుండ దగ్గరికెళ్ళింది. కుండ మూత తీయగానే బుజ్జి పిచ్చుక గట్టిగా అని అరిచింది.
అమ్మా
tuni picchuka కంగారుగా పరిగెత్తుకుంటూ, ఏమైంది బుజ్జి, పామేమైనా వచ్చిందా? బుజ్జి పిచ్చుక ఏడుస్తూ,
పాము కాదమ్మా, కానీ కానీ జొన్నలన్నీ చీ వాసన వస్తున్నాయి.
tuni picchuka కుండలోకి తొంగి చూసింది. అంతే, ఆ జొన్నలన్నీ చేదు వాసన కొడుతూ వాటి రంగు మారిపోయున్నాయి. ఆ వేప పొడి ఘాటుకు ఆ గింజల రుచి మొత్తం పాడైపోయింది. tuni picchuka తల పట్టుకుని, అయ్యో దేవుడా, ఇదేంటి జొన్నలన్నీ ఇలా చేదుగా అయిపోయాయి? ఈ వేప పొడి వాసన ఇంత ఘోరంగా ఉందేంటి?
అమ్మా, నువ్వే కదా ఈ పొడిని పెద్ద కుండలో కలపమన్నావు.
tuni picchuka ఆలోచిస్తూ, నేను పెద్ద కుండలో కలపమన్నానా? అయ్యో, నేను మర్చిపోయాను. నేను నిన్ను ఆ పొడిని పాత కుండలో ఉన్న పురుగుల గింజల్లో కలిపి పారవేయమని చెప్పాలి. కానీ కంగారులో పొరపాటున నిన్ను మంచి గింజల్లో కలపమని చెప్పానా? tuni పిచ్చుకకు తాను చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. తనే పొరపాటున పెద్ద కుండలో కలుపు అని చెప్పింది. tuni picchuka తన తల తానే కొట్టుకుంటూ, అయ్యో, నా మతిమరుపే నన్ను ముంచింది. నేను కంగారులో తప్పుగా చెప్పాను. నా పంట మొత్తం నా చేతులరా నేనే పాడు చేసుకున్నాను.
అమ్మా, ఇప్పుడు నా తప్పు లేదంటావా?
tuni picchuka ఏడుస్తూ, నీ మతిమరుపే అనుకున్నాను, కానీ నా మతిమరుపే పెద్దది. ఇప్పుడు మనం చలికాలం మొత్తం ఏం తినాలి? ఇంట్లో ఒక్క గింజ కూడా లేదు. తల్లి కూతుర్లిద్దరూ ఏం చెయ్యాలో తెలియక ఏడవడం మొదలుపెట్టారు. ఆ ఏడుపు విని పక్కనే ఉన్న చిచ్చుకాకి వచ్చింది.
ఏంటి తనే ఉదయాన్నే ఏడుపులు మొదలు పెట్టారు? ఏమైంది? నీ కూతురు ఏమైనా మళ్ళీ మర్చిపోయిందా?
Tuni picchuka ఏడుస్తూనే జరిగిందంతా చెప్పింది. చిచ్చుకాకి పెద్దగా నవ్వుతూ,
భలే జరిగింది. నువ్వు నీ కూతుర్ని మతిమరుపు అంటావు, నువ్వే పెద్ద మతిమరుపులా ఉన్నావే. మంచి జొన్నల్లో వేప పొడి కలిపావా? భలే రుచిగా ఉంటుందిలే. ఆ చేదు జొన్నల జావ తాగి హాయిగా చలికాలం గడపండి.
చిచ్చు, నేను కష్టంలో ఉంటే నవ్వొస్తుందా నీకు? వెళ్ళిక్కడి నుండి.
వెళ్తానులే, కానీ నీకు ఒక మంచి సలహా ఇస్తాను. ఆ చేదు జొన్నలు పారేయకు, వాటిని హెల్దీ ఫుడ్ అని చెప్పి ఆ మహిగ్రద్దకమ్ము, అదేమైనా కొనేస్తుంది. ఆహాహా.
అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. Tuni పిచ్చుక బుజ్జి పిచ్చుక బాధగా కూర్చున్నారు.
అమ్మా, ఇప్పుడు నాది కాదు, నీదే తప్పు. కాబట్టి ఈ రోజు నువ్వు నాకు తోనె రొట్టె చేసి పెట్టాలి.
Tuni పిచ్చుక కూతురి అమాయకత్వానికి నవ్వాలో ఏడవాలో తెలియక, ఓరి నా మతి మరుపు తల్లి, ఇంట్లో తినడానికి జొన్నలే లేవంటే నీకు తేనె రొట్టి కావాలా? ముందు ఈ చేదు జొన్నలను ఏం చెయ్యాలో ఆలోచించాలి. అప్పుడే తునికి ఒక ఆలోచన వచ్చింది. బుజ్జి, బాధపడకు, మనకు దారి దొరికింది. ఈ జొన్నలు చేదుగా ఉంటేనేం, మనం తినలేకపోతేనేం వీటిని మందుగా అమ్మొచ్చు.
మందుకానా?
అవును, వేపగింజల పొడి కలిపిన జొన్నలు తింటే కడుపులో పురుగులు చచ్చిపోతాయి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మనం వీటిని tuni హెల్త్ గింజలని సంతలో అమ్ముదాం. చిచ్చుకాకి దిమ్మ తిరగాలి.
అమ్మా, నువ్వు సూపర్, నీ తెలివి అమోఘం.
ఆ విధంగా tuni పిచ్చుక తన మతిమరుపు వల్ల జరిగిన నష్టాన్ని కూడా తన తెలివితో లాభంగా మార్చుకోవడానికని సిద్ధపడింది. ఆ చలికాలం వాళ్ళు హెల్దీ గింజలను అమ్మి వచ్చిన డబ్బుతో హాయిగా బ్రతికారు. బుజ్జి పిచ్చుక మాత్రం,
చూసావా, నా వల్లే కదా నీకు కొత్త వ్యాపారం ఆలోచన వచ్చింది
అని చెప్పి రోజు తేనె రొట్టె చేయించుకుని తింటూ తన మతిమరుపును కూడా గొప్పగా చెప్పుకుంటూ తిరిగింది.
పక్షుల గ్రామంలో ఆ రోజు పెద్ద సందడి నెలకొంది. ఊరి పెద్ద మహీగ్రద్ద, ఈరోజు మన గ్రామంలో రుచుల తిరునాళ్ల ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి పక్షి తమ ఇంట్లో చేసిన ఒక ప్రత్యేకమైన వంటకాన్ని తీసుకొనొచ్చి ఇక్కడ ప్రదర్శించి అమ్ముకోవచ్చు. ఎవరి వంటకం రుచిగా ఉంటుందో చూద్దాం
అని ప్రకటించింది. ఆ ప్రకటన వినగానే చిచ్చుకాకి ఎగిరి గంతేసింది. మరోవైపు tuni పిచ్చుక ఇంట్లో బుజ్జి పిచ్చుక ఇంకా నిద్రలేవలేదు. లే బుజ్జి లే, ఊరంతా తిరునాళ్లకు సిద్ధమవుతుంటే నువ్వింకా కుంభకర్ణుడిలా నిద్రపోతున్నావేంటి? బుజ్జి పిచ్చుక కళ్ళు నులుముకుంటూ,
అమ్మా, ఏంటమ్మా మంచి కలొస్తోంది. నేనొక పెద్ద చికెన్ ముక్క మీద పడుకునుంటే నువ్వు లేపావు. పండుగంటేనే పడుకోవాలమ్మా, హాయిగా ఉంటుంది.
పండుగ రోజు పడుకోవడం కాదు, రుచికరమైన వంటలు తినాలి. ఈ రోజు నేను మన అమ్మమ్మ నేర్పించిన పొట్లం చికెన్ చేయబోతున్నాను. ఈ రోజుకి ఊరంతా మన బండి చుట్టూ తిరగాలి.
చికెన్ అనే మాట వినగానే బుజ్జి పిచ్చుక ఒక్కసారిగా లేచి కూర్చుంది.
నిజమా అమ్మా? పొట్లం చికెనా? అంటే ఆకుల్లో చుట్టు చేస్తారే. అబ్బా, ఆ వాసనకి కడుపు నిండిపోతుంది. సరేనమ్మా, నువ్వు వంట చెయ్యి. నేను రుచి చూసే ముఖ్య అధికారిగా చాలా ముఖ్యమైన బాధ్యత తీసుకుంటాను.
tuni picchuka నవ్వుతూ, నీ బద్ధకానికి తగ్గట్టే ఉద్యోగాలు సృష్టించుకుంటావు తల్లి నువ్వు. సరేలే కాని వంట పూర్తయ్యే వరకు లోపలికి రావద్దు. tuni picchuka వంటగదిలోకి వెళ్ళి పనిలో నిమగ్నమైంది. కోడి మాంసాన్ని శుభ్రం చేసి అందులో అల్లం, వెల్లుల్లి, పసుపు, కారం మరియు తన అమ్మమ్మ నేర్పించిన రహస్య మూలికల పొడిని వేసి బాగా కలిపి గంటసేపు నానబెట్టింది. ఆ తర్వాత పెద్ద పెద్ద అరిటాకులను తెచ్చి ఆ మాంసాన్ని చిన్న చిన్న పొట్లాలుగా కట్టింది. సాయంత్రమైంది. ఊరి మధ్యలో పక్షులన్నీ తమ తమ బండ్లను ఏర్పాటు చేసుకున్నాయి. ఒకవైపు మహిగ్రద్ద ఆరోగ్యకరమైన రాగిజావ అమ్ముతోంది. మరోవైపు చోటు చిలుక పచ్చిమిరపకాయ బజ్జీలు వేస్తుంది. ఇంకోవైపు చిచ్చుకాకి తన ఫ్రై బండి పెట్టుకుని ఈగలు తోలుకుంటూ కూర్చుంది. అప్పుడే tuni picchuka, బుజ్జి పిచ్చుక తమ బండిని తెచ్చారు. tuni ఒక పెద్ద పెనం మీద నిప్పులు వేసి ఆ నిప్పుల మీద తాను తయారు చేసిన పొట్లం చికెన్ పొట్లాలను ఒక్కొక్కటిగా పెట్టడం మొదలుపెట్టింది. నిమిషాల్లో ఆ అరిటాకులు కాలుతూ లోపలి మసాలా చికెన్ వాసనతో కలిసి ఒక అద్భుతమైన సువాసన ఊరంతా వ్యాపించడం మొదలైంది. ఆ వాసన పీల్చిన పక్షులన్నీ తమ పనులన్నీ వదిలేసి ఆ వాసన ఎక్కడ్నుండొస్తుందానని tuni బండి చుట్టూ మూగాయి. అమ్మో tuni, ఏంటి వాసన? నా ముక్కు పగిలిపోయేలా ఉంది. ఇంత కమ్మటి వాసన నా జీవితంలోనే చూడలేదు. tuni picchuka నవ్వుతూ, ఇదే కుహు అత్త, మా అమ్మమ్మ గారి పొట్లం చికెన్ రుచి చూడండి. tuni ఒక పొట్లం విప్పి అందులోని వేడివేడి మెత్తటి చికెన్ ముక్కలను ఒక ఆకు గిన్నెలో వేసి ఇచ్చింది. కుహుబాతు ఒక్క ముక్క నోట్లో పెట్టుకోగానే ఆశ్చర్యం ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. అద్భుతం, అమోఘం, ఇంత రుచిగా ఉందేంటి? ఇది స్వర్గం నుండి నేరుగా వచ్చిన వంటకంలా ఉంది. నాకింకో 10 పొట్లాలివ్వు. అలా కుహు పొగడడంతో మిగతా పక్షులన్నీ నాకు 2, నాకు 4 అంటూ ఎగబడడం మొదలుపెట్టాయి.
అందరూ లైన్లో రండి, మా అమ్మ వంటకం అంత సులువుగా దొరకదు
అని గర్వంగా ప్రకటిస్తుంది. ఈ హడావడంతా పక్కనే బండి పెట్టుకుని కూర్చున్న చిచ్చుకాకి కల్లారా చూస్తుంది. తన ఫ్రై వాసన tuni పొట్లం చికెన్ వాసనలో కొట్టుకుపోయింది. తన దగ్గరికి ఒక్క పక్షి కూడా రావడం లేదు. చిచ్చుకాకి కోపంతో తనలో తాను,
ఛీ, ఈ tuni ఎప్పుడో ఇంతే. నేను ఏ వ్యాపారం పెట్టినా దానికి పోటీగా ఇంకొకటి పెట్టి నా వ్యాపారాన్ని దెబ్బతీస్తుంది. ఆ పొట్లంలో ఏముందని అంతలా ఎగబడుతున్నారు? ఉత్త ఆకులు, చికెన్ ముక్కలే కదా. నా ఫ్రైలో లేనిది అందులో ఏముంది? దీని రహస్యం ఏంటో కనుక్కోవాలి.
చిచ్చుకాకి వెంటనే,
మరే చిన్నుగా బండి చూసుకోరా, ఇప్పుడే వస్తాను
అని చెప్పి tuni బండి దగ్గర గూఢచారిలా తిరగడం మొదలుపెట్టింది. కాని tuni చాలా జాగ్రత్తగా ఉంది. తన రహస్య మసాలా పొడిని ఎవరికీ కనబడకుండా వాడుతుంది. తునిని అడిగితే చెప్పదు. దీనికి తెలివైన దారి చూడాలి. ఆ బద్దకపు బుజ్జి పిచ్చుకను పట్టుకుంటే మొత్తం రహస్యం అదే చెప్తుంది అని చిచ్చు ఒక దుర్మార్గపు ప్రణాళిక వేసింది. రాత్రయింది. వ్యాపారం మొత్తం అయిపోయాక tuni బుజ్జి ఇంటికొచ్చారు. బుజ్జి పిచ్చుక ఆ రోజు కనీసం 20 పొట్లాలు తిని కడుపు నిండిపోయి కదల్లేని స్థితిలో ఇంటి అరుగు మీదే పడుకుని గాఢ నిద్రలో ఉంది. ఇదే సరైన సమయమని చిచ్చుకాకి మెల్లగా బుజ్జి దగ్గరకొచ్చింది. చిచ్చుకాకి మెల్లగా ప్రేమగా నటిస్తూ,
ఆ బుజ్జి, ఓ బుజ్జి తల్లి, ఏం పడుకున్నావే? మీ అమ్మ వంట ఈరోజు అద్భుతం. నా కొడుకు చిన్నుకి కూడా ఆ వంట చేసి పెట్టాలని ఉంది. కానీ నాకేమో ఆ ఆకుల్లో చుట్టడం, కాల్చడం లాంటివి రావట్లేదు. చాలా కష్టమైన పని కదూ.
బుజ్జి పిచ్చుక నిద్రమత్తులో కళ్ళు కూడా తెరవకుండా,
కష్టమా? అస్సలు కాదత్తా, చాలా సులువు.
చిచ్చుకాకి ఆశగా,
అవునా, నా బంగారు తల్లివి కదా, కొంచెం చెప్పు, ఆ ఆకుల్లో ఏం పెడతారు, ఆ మసాలా ఏంటి?
బుజ్జి పిచ్చుక బద్ధకంగా నిద్రలో గొణుకుతూ,
అదేం లేదు, చికెన్, ఉప్పు, కారం అన్నీ వేసి ఒక పట్లం కట్టాలి, నిప్పులో పడేయాలి, అంతే.
బుజ్జి తన బద్ధకానికి తగ్గట్టుగా అసలైన మసాలా గురించి కాని, దాన్ని ఎంతసేపు నానబెట్టాలో కాని, ఏ ఆకులు వాడాలో కాని, నిప్పుల మీద ఎలా కాల్చాలో కాని ఏమీ చెప్పలేదు. పొట్లం కట్టు, నిప్పులో పడై అని రెండు ముక్కల్లో ముగించేసింది. కాని చిచ్చుకాకి మందబుద్ధికి అతి తెలివికి అదే పెద్ద రహస్యంలా అనిపించింది. చిచ్చుకాకి తనలో తాను,
అంతేనా? చికెన్, ఉప్పు, కారం పొట్లం కట్టి నిప్పులో పడేయడమేనా? ఈ మాత్రం దానికి ఆ tuni ఎంత హడావడి చేసిందో. నేను దీనికంటే గొప్పగా చేస్తాను చూడు. tuni అరిటాకులు వాడింది, అవి పాతకాలపు స్టైలు. నేనైతే పట్నం నుండి తెచ్చిన రంగురంగుల ప్లాస్టిక్ కవర్లు వాడతాను. అప్పుడు నాది రెయిన్బో పొట్లం చికెన్ అవుతుంది. నా తెలివి అమోఘం.
ఇక మరుసటి రోజు సాయంత్రం చిచ్చుకాకి ఊరి మధ్యలో తన బండి పెట్టింది.
రండి రండి, tuni పాత పొట్లం చికెన్ కాదు, ఇది చిచ్చు రెయిన్బో పొట్లం చికెన్. రంగురంగుల పొట్లాలలో సరికొత్త రుచి
అని గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఆమె బండి మీద ఎరుపు, పసుపు, నీలం రంగుల ప్లాస్టిక్ కవర్లలో చుట్టిన పొట్లాలున్నాయి. ఆ రంగులకు ఆకర్షితులై కొన్ని పక్షులు అక్కడికి చేరాయి. ఆ ఏంటి చిచ్చు, ఈరోజు నువ్వు కూడా పొట్లాలు మొదలు పెట్టావా? ఇవి చాలా రంగులుగా ఉన్నాయేంటి?
చిచ్చుకాకి గర్వంగా,
ఇదే మహిగారు నా స్పెషాలిటీ. ఆ తునిలాగా పాతకాలపు ఆకులు కాదు, ఇవి స్పెషల్ ఇంపార్టెంట్ ప్లాస్టిక్ ఆకులు. ఇప్పుడు చూడండి అసలు మజా
అని చెప్పి చిచ్చు ఆ ప్లాస్టిక్ పొట్లాలన్నింటినీ తీసి కిందున్న పెద్ద మంటలో, నిప్పుల్లో కాదు, ఏకంగా మంటల్లోనే వేసింది. భగ్మని మంట ఒక్కసారిగా ఎత్తుగా లేచింది. ఆ ప్లాస్టిక్ కవర్లు కాలుతూ నల్లటి భయంకరమైన రసాయనాల వాసనతో కూడిన పొగ రావడం మొదలైంది. ఆ పొగకు అక్కడున్న పక్షులన్నీ దగ్గుతూ కళ్ళు మూసుకున్నాయి. అవాక్! ఛీ! చిచ్చు, ఇదేం వాసన? నువ్వు చికెన్ వండుతున్నావా లేక పాత టైర్లు కాలుస్తున్నావా? చిచ్చుకాకి కంగారు పడుతూ ఆ పొగకు తానే దగ్గుతూ,
అదే స్పెషల్ ఇంపార్టెంట్ స్మోక్ ఫ్లేవర్. ఆగండి, ఇప్పుడే తీస్తాను.
చిచ్చు కంగారుగా ఒక పొట్లం బయటికి తీసింది. ఆ ప్లాస్టిక్ కరిగిపోయి లోపలున్న పచ్చి చికెన్కు అంటుకుపోయి చూడ్డానికే భయంకరంగా ఉంది. మహిగ్రద్ద కోపంగా, ఆ చిచ్చు, ఏంటిది? ఇది పచ్చి మాంసం, దానికి ప్లాస్టిక్ అంటుకుపోయింది. నువ్వు మమ్మల్ని చంపేయాలని చూస్తున్నావా? ఇదేనా నీ వ్యాపారం? అప్పుడే అక్కడికి tuni, బుజ్జి కూడా వచ్చారు. ఆ దృశ్యాన్ని చూసి వాళ్ళు షాక్ అయ్యారు. అయ్యో చిచ్చు, ఏం చేశావు? ప్లాస్టిక్లో చికెన్ వండుతున్నావా? నీకేమైనా పిచ్చి పట్టిందా? చిచ్చుకాకి ఏడుస్తూ,
నాకేం తెలుసు, నన్ను బుజ్జి మోసం చేసింది. అదే చెప్పింది పొట్లం కట్టి నిప్పులో పడేయ్ అని. నేను అలాగే చేశాను.
బుజ్జి పిచ్చుక ఆవలిస్తూ,
అత్త, నేను ఆకు పొట్లమన్నాను, ప్లాస్టిక్ పొట్లం అనలేదు. అయినా నిప్పుల్లో కాల్చాలి అన్నాను, పెద్ద మంటల్లో పడే అనలేదు. నా నిద్ర మట్టులో నేను సరిగ్గా చెప్పలేదేమో, కానీ నువ్వు నీ అతి తెలివివాడి మొత్తం పాడు చేశావు.
బుజ్జి మాటలకు, చిచ్చు అవతారానికి, ఆ రెయిన్బో చికెన్ వాసనకు అక్కడున్న పక్షులన్నీ గట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి. చిచ్చుకాకి అవమానంతో తన బండిని అక్కడే వదిలేసి పారిపోయింది. ఆ రోజు చిచ్చుకాకి తన బద్ధకం, అతి తెలివి వల్ల పెద్ద గుణపాఠం నేర్చుకుంది. Tuni పిచ్చుక నవ్వుతూ, పాపం చిచ్చు, కష్టపడకుండా కాపీ కొట్టాలనుకుంటే ఇలాగే ఉంటుంది అని అంది.
అమ్మ, ఆ పొగ వాసనకు నాకు మళ్ళీ ఆకలేస్తుంది. మన ఇంట్లో నిన్నటి పొట్లం చికెన్ ఏమైనా మిగులుందా?
ఆ మాట వినగానే పక్షులన్నీ మరోసారి గట్టిగా నవ్వాయి. Tuni పిచ్చుక పొట్లం చికెన్ వ్యాపారం ఈ విధంగా తారాస్థాయికి చేరి మంచి లాభాలను తీసుకుని.